ఓం నమో భగవతే వాసుదేవాయ. యావానర్థ ఉదపాని సర్వసంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ఇక్కడ ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ స్నానపానాదులు చేయడానికి ఉపయోగపడేటువంటి స్వల్ప జలం గల బావి మొదలగు వాని యందు ఎంత ప్రయోజనం ఉంటుందో అంత ప్రయోజనము అంత నిండి ఉన్న జల ప్రవాహంలో కూడా ఇమిడి ఉన్నది అని చెప్తుంది. అదేవిధంగా వేదములందు చెప్పబడిన సమస్త కర్మల యందు ఎంత ప్రయోజనం ఉందో అంత ప్రయోజనము పరమాత్మ తత్వం తెలిసినటువంటి బ్రహ్మజ్ఞానం పొందిన వాడికి బ్రహ్మానందమున ఇమిడి ఉన్నది అంటాడు పరమాత్మ. అంటే ఇక్కడ చిన్న చిన్న బావులందు స్నానపానాదుల విషయమై ఎంత ప్రయోజనం ఉందో అంత ప్రయోజనము సర్వత్రా నిండి ఉన్నటువంటి పెద్ద తటాకంలో కూడా ఉంది. అదేవిధంగా వేదములందు చెప్పబడినటువంటి సమస్త కర్మకాండ యొక్క ఫలితము ఆత్మజ్ఞానం పొందినటువంటి బ్రహ్మజ్ఞాని యందు ఇమిడి ఉన్నది అని పరమాత్మ తెలియజేస్తున్నాడు. బ్రహ్మజ్ఞాని వేదములందు చెప్పబడిన కోరికలకు సంబంధించిన కర్మలు వాటి ఫలితములను అతను కోరడు. ఏనుగు పాదమునందు అన్ని ప్రాణుల పాదములు ఇమిడి ఉన్నట్లు శతే పంచాశ. ఆ విధంగా ఆత్మసుఖమునందు భగవానుడు చెప్పి ఉన్న అన్ని సుఖాలు కూడా ఈ ఆత్మసుఖమునందు ఇమిడి ఉన్నాయి. విజానతః అని భగవానుడు ఈ శ్లోకంలో చెప్తాడు. అంటే పై పై జ్ఞానం చాలదు, అనుభవ జ్ఞానం పొందాలి అని చెప్పి తెలుస్తుంది. దా దాహంతో ఉండేవాడికి మహాతటాకమునందలి జలంతో పని లేదు, నాలుగు దోశల నీళ్లు చాలు. ఆకలితో ఉన్నవాడు అన్నపు అన్నమంతా రాసిపోస్తే తినాల్సిన అవసరం లేదు, ఇప్పుడు మెతుకులు చాలు. అదేవిధంగా వివేకవంతుడైనటువంటి వాడు సమస్త వేదంలో బ్రహ్మజ్ఞానమునకు సంబంధించిన అన్ని కర్మలను చక్కగా సాధన చేస్తే చాలు. అంటే బ్రహ్మజ్ఞానం ఆత్మజ్ఞానం పొందడానికి అవసరమైన కర్మలు వేదాల నుంచి తీసుకొని అవి సాధన చేస్తే చాలు. వేదాలన్నీ సాధన ఉన్నటువంటి కర్మలన్నీ సాధన చేయాల్సిన అవసరం లేదు. వేదములందు అనేక మంత్రములు ఉపాసనలు చెప్పబడి ఉన్నవి. అయినప్పటికీ ఈ భవరోగం నశించేటువంటి మోక్షాన్ని పొందేటువంటి ఒక్క మంత్రము ఒక్క ధ్యానము సక్రమంగా సాధన చేస్తే చాలు. అన్నిటినీ మేము చేయలేము అని ఎవరు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఒక ధ్యానం చేయండి, అదే భగవానుడు చెప్తాడు.
తథైకాగ్రం మనఃకృత్వ యత చిత్తేంద్రియ క్రియ ఉపవిశ్యాసనేయం యోగమాత్మ విశుద్ధయే. అంటే సరే పతంజలి మహర్షి చెప్పినటువంటి ఆసనంలో కూర్చొని, స్థిరమైనటువంటి ఆసనంలో, నీకు సుఖంగా ఉండే ఆసనంలో కూర్చొని మనస్సు ఇంద్రియాల క్రియల్ని కంట్రోల్ చేస్తూ సాధన చేయండి అంటాడు పరమాత్మ. ఇప్పుడు రమణ మహర్షి పదిహేడేళ్ల వయసులోనే ఆయన తపస్సు చేశాడు. మరి ఆయనకి ఏ గురువు అనుగ్రహం లేదు, ఏ గ్రంథాలు చదవలేదు, మామూలు చదువు కూడా అంతంత మాత్రమే ఉండింది. మరి ఆయన చేసిన తపస్సు ఎటువంటిది? స్వల్ప తపస్సు అయినా కూడా పది జన్మలతో సమానం. విరూపాక్ష గుహలో చర్మం అంటుకుపోయేటట్టు ఆయన తపస్సు చేయడం జరిగిందనమాట. కాబట్టి ఒక్క ధ్యానాన్ని మనం సక్రమంగా గనక ఆచరించినట్టయితే భగవంతుడి అనుగ్రహం పొందవచ్చని ఈ శ్లోకం ద్వారా మనకు తెలుస్తున్నది. ఓం నమో భగవతే వాసుదేవాయ.